విశాఖపట్నంలో జరుగుతాయి. ఆ నేపథ్యంలో పలు విషయాల మీద సెమినార్ నిర్వహించాలని చెప్పి వారు
ఇది కాకుండా ముఖ్యంగా మనము
బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మాజీ చైర్మన్.
ఆసుపత్రులు, డాక్టర్లు, నర్సులు, ల్యాబొరేటరీలు, మందుల కంపెనీలు అని చెప్పారు. అయితే నేను వాళ్ళకి చెప్పింది ఏంటంటే, అందరికీ ఆరోగ్యం కావాలంటే ప్రధాన అంశం అందరికీ ఆకలి తీర్చడమే. ఆకలి తీరిస్తే చాలా వరకు ఆరోగ్యం ఎక్కువ వస్తుంది అని నేను చెప్పాను. తర్వాత మంచినీరు, వ్యక్తిగత పరిశుభ్రత, అందరికీ గృహ వసతి, కొన్ని హ్యాబిట్స్, స్మోకింగ్, ఆల్కహాల్ వదిలిపెట్టుకోవడము, యాక్సిడెంట్స్ తగ్గించడం, ఇవి ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు. కనీసము 80% వాళ్ళ వైద్య లక్షణాలు అక్కడే తగ్గించగలగాల, మొదటి అర్ధ గంటలో అక్కడికి పోగలగాల, 20% మాత్రమే రెఫరల్ చేయగలిగిండాలన్నమాట. ఇది మన దేశంలో ప్రస్తుతం ఉన్న వనరులతో, ప్రస్తుతం ఉన్న సిబ్బందితో ఇది సాధ్యమవుతుంది అన్నమాట. That is the best medical care.